బావా, దాని గురించి నువ్వేం ఆలోచించుకో, వదిలేసాయి.
అది నా పర్సనల్, నీకు అనవసరం. వచ్చిన పని ఏంటో చెప్పు.
బావా, ఇంట్లో గొడవగా ఉంది, ఇక లాభం లేదు. సత్యవతికి కళ్యాణ్కి రేపే తిరుపతిలో పెళ్లి జరిగిపోవాలి, జరిగిపోవాలి బావా.
చూడు, తిరుపతిలో చేసుకుంటావో అన్నవరంలో చేసుకుంటావో నాకు అనవసరం. కానీ పెళ్లి జరగడానికి అరగంట ముందు నీ ఆస్తంతా నా కొడుకు పేరు మీద రాసివ్వాలి.
ఏంటి బావా, నా మీద నీకు నమ్మకం లేదా?
డబ్బు విషయంలో మాత్రం నేను ఎవరిని నమ్మను.
బంధుత్వాలు బంధాలు కేవలం డబ్బు కోసమేనా బావా?
కాకపోతే పడవాడితో నీ కూతురు తిరిగిందని తెలుసు కూడా నా కొడుకుతో పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నాను? డబ్బు కోసం. నేను చెప్పినట్టు కుక్కలా చెయ్యకపోతే నీ కూతురు నా కొడుకుతో కూడా తిరిగి చెడిపోయిందని ఊరంతా చెప్తాను.
బుల్లబాయ్, అసలు మనిషిలో మాట్లాడుతున్నావా?
ఏయ్, ప్రెస్టేజ్ కోసం చెప్పులు లేకుండా తిరిగిన పిచ్చివాడివి, నీతోటి మనిషిలా మాట్లాడేది. చూడు, ఇప్పుడు నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకోనంటే నువ్వు కూడా నీ తాతలాగే నీ కుటుంబానికి విషం పెట్టి చంపుకోవాలి. ఆలోచించుకో, ఆలోచించుకో.
ఏంటి నువ్వు మాట్లాడేది?
భక్తులారా, ఆద్యంతము రసవంతమైన ఈ రామాయణ మహాకావ్యంలో శిష్టుల్ని తరింపజేసేందుకు, దుష్టుల్ని హరింపజేసేందుకు శ్రీహరి దాల్చిన రామావతార పరమార్థం అరణ్యకాండలో అడుగుపెట్టి పన్నెండేళ్లయింది. పితృవాక్య పరిపాలనా కార్య ధౌరేయుడు రఘురాముడు, సూర్యవంశ క్షీరాంబుధి సోముడు సీతాపతి శ్రీరాముడు. పతి పదయుగళమే పరమ పదమ్ముగ మతి నిల్చిన భూజాత పయనిల్చెను పతి వెంట. పురుషోత్తముని పదము సోకి పులకించెను పచ్చని ప్రకృతి.
కృష్ణయ్య, ఈవేళ శ్రీరామనవమి, సాయంత్రం మంచి లగ్గం ఉంది. శ్రీరాముడి పెళ్లి రోజున మీ పెళ్లి కూడా జరగాలి, వాడి సంగతి తేలాలి. మీ పెళ్లి సరంజామంతా బుల్లబ్బాయి గారి ముందే ఊరేగించుకొచ్చాడు, చెప్పుచ్చుకోడాడు చేస్తాను చూడు.
అందమైన పంచవటి పెనిమిటి సన్నిధి పెన్నిధియౌ సీతమ్మకు అడవే అయోధ్య. కళ్యాణ శోభలు అలరారెను ఆ ఏకారణ్యపు మధ్య.
చూడు, ఏం లేదు, నన్ను అక్కడి నుంచి విడిపించావు.
ఏంటి రాదా?
కానీ నువ్విచ్చిన చిలక మాత్రం ఆ పంజరంలోనే ఉండిపోయింది. దాన్ని విడిపించి స్వేచ్ఛగా వదిలే, నాకు తృప్తిగా ఉంటుంది.
ఇంతేనా? ఇంకా నయ్యం, సీతాదేవిలాగా బంగారు లేడు అడుగుతావు అనుకున్నాను.
లోకోద్ధరణకు కారణ జన్ముడు రామయ్య చుట్టిన శ్రీకారమేగ కోమలి కోరిక తీర్చుట కొరకై అరగుణ వెడలెను కోదండ పాణి.
నాన్న, వాడు దాన్ని తీసుకుని ఊర్లోకి వచ్చాడు. ఊరంతా అసహ్యంగా చెప్పుకుంటున్నారు. దాని విషయంలో నువ్వు జారిపోతే మన ప్రెస్టేజ్ పోతుంది.
స్వవినాశమును తెచ్చు విసపు పన్నాగముల విపరీత బుద్ధి అది కాదా? స్వర్ణ లంకా నగరి భస్మ రాశిగా మారు దుర్ముహూర్తం అదే కాదా?
ఏమండి, నేను ఇంతవరకు మాట్లాడలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఆ అమ్మాయి బతుకు అమ్మాయిని బతకనివ్వండి. ఆ అమ్మాయికి మీ బిడ్డ వయసండి, మీ కూతురు లాంటిదండి.
ఏకాకిగా తన నాథుని రాకకు ఎదురు చూచు సీతాసతికి.
వికృతంబుగా పరిపరి విధముల అపశకునమ్ములు కనిపించే, చిగురుటాకులా కంపించెను సుకుమారి జానకి దేహం. అయో నిజను అసహాయను
రాధ, సాయంత్రం మీ పెళ్ళటగా రావణ లంకలో శ్రీరామనవమి రోజు కూడా సీతా కళ్యాణం జరగదు. నువ్వు పెళ్లి చేసుకుని గెలవాలనుకుంటే ఆ ముహూర్తానికి ముందు నిన్ను చెడగొట్టి నేను గెలుస్తా.
పంచవటి ముంగిటను పంచవన్నెల కలల రంగవల్లుల శోభ చెరిగే, ఆకాశికరయైన రాకేందు వదన ఆక్రోశమున కాకాశమదిరే. సీతాపహరణము శ్రీరామునకు తెలియజేయగా కనరాదు ఏ దారి.
ఏ చిలకమ్మ, నిన్ను మన్యును తీసుకొచ్చి పంజరంలో పెట్టి రాధమ్మకిచ్చానా? మరి రాధమేముందో తెలుసా? నిన్ను స్వేచ్ఛగా వదిలేమంది. ఎగిరిపో ఎగిరిపో ఎగిరిపో, రెక్కలు టప్ప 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 కట్టుకుంటే ఎగిరిపో. ఏ వెళ్ళిపోయే ముందు నీకు ఒక మాట, ఈ రోజు మా పెళ్లి జరుగుతుంది తెలుసా? మా కాపురం కూడా నీలాగా పచ్చగా ఉండాలని ఆ దేవతకి చెప్పి దీవించమనే. ఎగిరిపో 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 ఎగిరిపో.
రాధా?
అవును రాధే.
ఏ పట్టి
వస్తున్నా సతీ.
రావణాసురుడు లంక గోదావరి వెళ్ళిపోతున్నట్టుంది.
అది కాదే, రావణాసురుడు పుష్పక విమానం మీద పోతున్నట్టుంది.
రాధ రాధను బుల్లపై తీసుకెళ్తాడండి.
వామ్మో, ఇది బుల్లబ్బాయి గారి సోకులు పడవే.
అయితే అయితే మనం కృష్ణతో చెప్పాలి.
అవును పద.
ఎక్కడికి వెళ్తున్నావు?
కృష్ణుని చూడటానికి.
నీకు కళ్యాణ్కి రేపొద్దున పెళ్లి.
చావు నేనే చస్తాను గాని వాడిని మాత్రం చేస్తాను. ఎన్నిసార్లు చెప్పాలి?
చచ్చిపో, కానీ వాడిని పెళ్లి చేసుకుని వాడి ఇంటికెళ్ళి వాడింటి దూలానికి ఊరేసుకుని చచ్చిపో. నువ్వు చచ్చిపోయిన చావైనా నిలబడిపోతుంది.
ఆగండి, దాన్ని ఆపే హక్కు మీకేముంది?
నేను దాని కన్న తండ్రిని, నా ఇష్టం.
కన్న తండ్రివా? ఒక పనికి మాలిన వెధవకు బిడ్డను కట్టబెట్టి వాడి నట్టింట్లో ఉరేసుకు చావమని సాగనంపాలని చూసే నువ్వు కన్న తండ్రివా? అడవిని పుట్టిన మృగం కూడా తన బిడ్డ తన కళ్ళెదురుగా చావడాన్ని సహించలేదు. దానికంటే మూర్ఖులండి మీరు. దీన్ని ఆపే హక్కు మీకెక్కడుంది? సత్యవతి, నువ్వు వెళ్ళు.
ఆగండ్రా! నా బిడ్డను ఎవరైనా ఆపారో మీ కళ్ళ ముందే గొంతు కోసుకుని చేస్తాను. సత్యవతి, వెళ్ళు, వెళ్ళమ్మా. ఒకనాడు ఇంటెల్లిపాదిని తెగ నరుకుతాను గాని సత్యవతిని బయటికి పోనివ్వనన్నారు. ఈ రోజు నన్ను నేను నరుక్కుంటాననేసరికి సత్యవతిని బయటికి పోనిచ్చారు. అంటే మీలో ఇంకా మానవత్వం మిగిలిందన్నమాట. చెడ్డవాడు అనిపించుకోవడానికి చాలా అవకాశాలు వస్తాయి, కానీ మంచివాడు అనిపించుకోవడానికి కొన్ని అవకాశాలే మిగులుతాయి. నా బిడ్డ ఈ కోట్ల రూపాయల పునాదుల్లో ఊపిరాడికి చచ్చే కంటే పేదవాడైనా కిష్టయ్య చేతిలో పెడితే గంజి తాగైనా సుఖంగా బతుకుతుంది.
బాంబులు.
రేయ్ దూకండ్రా.
రాధా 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 చూడు రాధా రాధా రాధా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నువ్వు లేకుండా నేను బ్రతకలేను రాధా. నిన్ను నేనే చంపుకున్నాను, చంపుకున్నాను, నేనే నిన్ను చంపుకున్నాను. రాధా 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 రాధా.
చిలక పచ్చ కాపురం, చిలక పచ్చ కాపురం. నీలి నింగి పందిట్లో లగ్గాలంట, పైరు పచ్చ ముంగిట్లో కళ్యాణమంట, చల్లనైన పల్లె తల్లి పేరంటాలంట, చిగురాకుల గూటిలో జంటకు కొలువంట, అనురాగానికి అచ్చమైన గోపురం చిలక పచ్చ కాపురం, చిలక పచ్చ కాపురం.